హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇక మేమైతే మా ఇంటికి అయితే వచ్చామండి. ఇక్కడికి సెలవులు 2 డేస్ సెలవులు అని చెప్పేసి వచ్చాము. ఇప్పుడే వచ్చాము, ఒక 10 నిమిషాలు అయితే అవుతుంది. చూడండి, టైం వచ్చేసి 2:40 అయితే 2:45 అయితే అవుతుంది. ఇక బియ్యం అయితే కడిగి పెట్టాను. మా అబ్బాయి అన్నం పెడదామని చెప్పేసి ఇక మా బయలుదేరి వచ్చేటప్పటికి సరిగా అన్నం తినండి. ఇక వచ్చాక అన్నం పెడదామని చెప్పేసి చూడండి, ఇక చూడండి
సంచిలో వేసినావా?
జేబీ ఉండిద్దిగా, దాంట్లో ఉండితే ఇప్పుడు కనపట్లే.
దాంట్లో మరి
చూడండి ఇక అన్నం అయితే
దానిపైన పెడితే
దాంట్లో ఎట్టేసినావు?
బియ్యం అయితే కడిగి పెట్టిన ఉడుకుతుంది. ఇంకా అన్నం ఉడికాక ఇక మా అబ్బాయికి అయితే అన్నం పెడతానండి. మా సార్ కానీ మా అబ్బాయికి అయితే అన్నం పెట్టేస్తా. టైం అయితే 3 అయింది, సరిగా అయితే తినలేదు మా మార్నింగ్. ఓకేనా, మరొక వీడియోలో అయితే కలుద్దాం. బాయ్. హలో అండి, చూడండి అన్నం అయితే అయింది. అన్నం అయితే వేడి వేడిగా ఉండే. ఇంకా కర్రీ అయితే ఇంకా ఇంటికాడ నుంచి అయితే పచ్చళ్ళు అయితే తీసుకొచ్చుకున్నానండి నేను. ఇంక ఈ పూటకైతే అది వేసుకొని తింటాము, చూపిస్తాను చూడండి. ఇంకా చూడండి, కాకరకాయ పచ్చడి తీసుకొచ్చిన. కాకరకాయ పచ్చడను ఇంకా ఉసిరికాయ పచ్చడి అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా ఎప్పుడన్నా వేసుకొని తింటాను కూడా తీసుకొని వచ్చా. కాకరకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి. ఇంకా అన్నం అయితే పెడుతున్నా చూడండి. అన్నం అయితే పెట్టేస్తాను. కొంచెం పచ్చడి అయితే వేసుకొని తింటామండి. ఈ పూటకైతే వేసి ఇచ్చి సాయంత్రం ఏదైనా కర్రీ అయితే చేస్తాను. ఇక్కడికొస్తే ఇక పచ్చళ్ళు ఎక్కువ అవైలబుల్గా ఉండవని నేను ఇంక ఈసారి అయితే మా ఇంటికాడ నుంచి తెచ్చుకున్నా పచ్చడి అయితే. ఇంక ఇంటికాడ అక్కడ మా ఇంటికాడ ఎక్కువగా ఉంటాయిగా, ఇంకా మేము పచ్చళ్ళు అవి కొద్దిగా యూజ్ ఎక్కువ చేస్తాం అక్కడ. ఇక్కడ అత్తయ్య మామయ్య వాళ్ళు ఎక్కువ తినరని చెప్పేసి పచ్చళ్ళు అయితే ఇక్కడ ఉండవు. ఇంకా నాకు పచ్చళ్ళకి ఇబ్బంది అవుద్ది, ఇక ఎప్పుడు కర్రీస్ తినబుద్ధి కాదు కదా. ఇక అలాంటప్పుడు ఇక పచ్చళ్ళు ఏమైనా వేసుకోవచ్చు అని చెప్పేసి ఇక చూడండి, కాకరకాయ పచ్చడి చేసాను కదా మొన్న. కాకరకాయ పచ్చడను చూపిస్తాను. ఇంకా ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టాము మొన్న, ఉసిరికాయలు తీసుకొని. ఇక ఉసిరికాయ పచ్చడి కనిపిస్తుందా? ఉసిరికాయ పచ్చడి కాకరకాయ పచ్చడి అయితే తీసుకొచ్చుకున్నా. ఇంక ఎప్పుడన్నా కర్రీ తినబుద్ధి కానప్పుడు అయితే వేసుకుంటాం. ఇంక ఇప్పుడైతే కాకరకాయ పచ్చడి కొంచెం, ఉసిరికాయ పచ్చడి కొంచెం అయితే వేసుకొని తిని ఇంక నైట్ అయితే ఏదైనా కర్రీ అయితే చేస్తానండి నేనైతే.
పెడుతున్నా. మా అబ్బాయికి మాత్రం మస్తు ఆకలి అవుతుంది. వినిపిస్తుంది మా అబ్బాయి మాట? డోరే నాన్నది ఫోకస్ పడుతుంది. మా అబ్బాయికి మాత్రం మస్తు ఆకలి అవుతుంది. కర్రీ ఏం లేదు, ఈ పూట పచ్చడి వేసుకొని తిని ఓకేనా? సాయంత్రం అయితే ఏదైనా కర్రీ చేసుకుందామా? ఓకేనా?
ఏ పచ్చడి వేసావు?
ఉసిరికాయ పచ్చడి కొంచెం, కాకరకాయ పచ్చడి కొంచెం.
కాకరకాయ పచ్చడి వద్దు నాకు, ఉసిరికాయ పచ్చడి.
సరే, ఉసిరికాయ పచ్చడి వేసేది. ఇక మా అబ్బాయికి అయితే ఇక చూడండి కొన్ని చక్రాలు దానికి నంచుకో డోరే నాన్న, తనకైతే నంచుకోవడానికి ఏదో ఒకటి కావాలిగా. ఇంక వచ్చేటప్పుడే నేనే కొన్ని ఇవి మామూలుగా ఇక చక్రాలు అయితే కట్టించుకొని వచ్చానండి. ఇక రేపైతే ఏం తీసుకుంటాము ఇంకా. ఓకేనా? ఇక మేమైతే తింటామండి. ఇక ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే ఇక మా అబ్బాయికి తినిపించాలి. ఇక తినిపించేసాక ఈ పూటకి ఇది దీంతో సర్దుకుంటాం. సాయంత్రంకి అయితే కర్రీ చేస్తాం. ఓకేనండి. ఇక చూడండి మా అబ్బాయికి అయితే తినిపిస్తాను. ఇంకా చూడండి, ఇంకా కొంచెం అయితే పచ్చడి వేసుకొనేక ఇంకొద్దిగా ఇక మేమైతే తింటామండి. ఈ పూటకి. సాయంత్రం అయితే కర్రీ ఏదైనా చేస్తాను. ఇక మా అబ్బాయికి అయితే పెట్టేస్తానండి. ఇక తినిపించేసి ఇక నేను కూడా ఒక ముద్ద అయితే తింటాను. ఓకేనా? మరి మరొక వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్. మా అబ్బాయికి అయితే పెడతానండి. ఇక మా అబ్బాయి తింటాడు. తనకు తినిపిస్తేనే ఇక తినేదేగా, తినిపించకుండా మనం ఇక తనకి ఇచ్చినవంటే ఇక ఫోన్ ఒకటి చూసుకుంటే సరిగ్గా తిండు. ఏయన్నా నంచుకోవటానికి ఉండాలిగా. ఇక చక్రాలు ఏయో ఒకటి పట్టు ఎందుకు కొట్టుకుంటున్నా? పట్టు పట్టు నోరు తెరు. ఇట్రా ఇటకరా
మమ్మీ వాటర్
ఎత్తా. బాగుందా?
సూపర్.
బా బా ఇదిగో ఇటు ఇటుగా ఇటు చూడు. చక్రాలు బాగున్నాయి కదా.
కాకరకాయ పచ్చడి కూడా బాగుందండి. ఇగో ముక్కలు కూడా బాగా ఫ్రై చేసా కదా, డీప్ ఫ్రైలా చేశాను కదా ఆయిల్లోని, చాలా బాగుంది. దానా ఇంకో వాటర్ అందులో లేవు కదా, ఇంకో పట్టు ముంచితే ఒక మూత పెట్టుకొని పో.
వాటర్ తాగొస్తా.
బాయ్ చెప్పారా, బాయ్ చెప్పు, బాయ్ అంట. మళ్ళీ రాపో, మంచిగా ముంచుకొని రా బాటిల్. డాడీని భయమని చెబుతావా? ఓ డబ్బాలో పోయేది కాదు నాన్న, ఇగో లోటాలో పోసుకుందిరా. కాకరకాయ పచ్చడి కూడా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, పర్వాలే బాగానే వచ్చింది. చేసుకోవచ్చు అందరూ. కాకరకాయ ఫోకస్ వచ్చింది నాన్న. ఏ చూయించు చూయించు నాకు వాటర్ చూయించు. ఫస్ట్ టైం ట్రై చేసిన. అందరూ కాకరకాయ పచ్చడి అయ్యి అంటారు కదా, మేము కాకరకాయ పచ్చడి పెట్టిన అది ఇది అంటుంటారు, క్యాలీఫ్లవర్ పచ్చడి అవన్నీ. ఇక నేను ట్రై చేసిన, మాకు చెట్టు కొన్నేలే అని చెప్పేసి ట్రై చేసా, బాగానే వచ్చింది. పర్వాలేదు, నాకైతే నచ్చింది. నేను పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టంగా తింటాను కదా, ఎక్కువగా పచ్చళ్ళు ఎక్కువ తింటా. మంటే ఉంది పలసగా ఉండగా, ఇంకంతకంటే పలసంగా తింటారు ఎవరన్నా. కూరలు ఇంకెప్పుడు అలవాటు అయ్యేది నీకు? ఒక్కరా తిని రొప్పుతూ ఉంటాడు. పెట్టు
అది ఇప్పుడే వస్తా.
నాకు ఇంకో ఇంకో ఇంకో.
అన్నీ
ఓకేనండి, ఇక మేమైతే తింటున్నాము. ఇక తినేసి కొంతసేపు ప్రశాంతంగా కూర్చోవాలి. ఈ డోర్ తీస్తే మాకు ఇక్కడ ఫోకస్ పడిద్దండి. ఇక అదంతా ఓపెన్ ప్లేస్, ఇదంతా ఇక ఫోకస్లా పడిద్ది. అందుకే నేను ఎక్కువగా ఇక్కడికి వస్తే ఇక ఎప్పుడన్నా వంటగదిలో పని చేసుకుంటా, ఇక వంటగది డోర్ అయితే వేసుకుంటా. ఓకేనండి, మరి మా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. ఓకేనా? ఏ పచ్చడి బాగుంది? ఉసిరికాయ పచ్చడి బాగుందా, కాకరకాయ పచ్చడి బాగుందా?
ఉసిరికాయ.
ఉసిరికాయ పచ్చడి బాగుందంట మా అబ్బాయికి, నాకు కాకరకాయ పచ్చడి బాగుంది. ఇంగో. కాదు.
పొటాటోస్.
ఓకే అండి, మరి మరొక వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్.